అండి, ఏం పేరు?
సి నా పేరు చిన్ని తిరుపతియ, సిపిఐ మంగళగిరి నియోజకవర్గ కార్యదర్శి.
ఓకే అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేను అధికారంలోకి వస్తానని చెప్పి అంటున్నారు. ఇరవై తొమ్మిదిలో వచ్చే అవకాశం ఉందంటారా?
ఆయన చెప్పుకోవడంలో ఆయనకి తప్పులేదు, చెప్పుకోవచ్చు. కానీ అధికారం రావడానికి ప్రజలు ఆయన ఐదు సంవత్సరాలు చూశారు. ఏ విధంగా చూశారు? వాళ్ళ నాన్నగారు చేసినటువంటి, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పథకాలు, మరి ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ కానీ, ఈ పథకాలను చూసి అంతకన్నా మెరుగు చేస్తారని చెప్పి ప్రజలందరూ కూడా గత రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు అధికారం ఇచ్చారు. ఆయన ఏం చేశాడు? ఏ రోజు కూడా ఇక్కడ రాజధానిని నేను మారుస్తానని చెప్పకుండా రా మూడు రాజధానులు అనేది మూడు ఆటలాడాడు. అట్లాగే ఈరోజు వైజాగ్ రాజధాని అన్నాడు, కర్నూలు రాజధాని అన్నాడు, ఇవన్నీ చెప్పి అదో తప్పు. గత ప్రభుత్వంలో ఆయన ఈ ఇసుకని ఒక మాఫియా చేశాడు, లిక్కర్ను ఒక మాఫియా చేశాడు. దీనివల్ల ప్రజలు వ్యతిరేకించారు. ఎంతోమంది లిక్కర్ వల్ల తీసిన వల్ల ప్రాణాలు కోల్పోయారు. దానివల్ల ఏముంది, ప్రజలకి అర్థమైంది ఇతని పరిపాలన విధానం, ఇతనంతా ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలన జరిగినట్టుగైతే ఇది ఆయన ఒక ఇది నేను ఒక ఇది నేను చెప్పిందే జరగాలి కింద వాలంటీర్ వ్యవస్థ ఇచ్చాడు, మంచిది. కానీ ఎలా ఉండాలి వాలంటీర్ వ్యవస్థ? వాలంటీర్ వ్యవస్థ కొన్ని పథకాలు ఇచ్చి భయపడ్డారు ప్రజలు. అవన్నీ కూడా అతను మైనస్ ఉన్నాయి. అతను వస్తే మళ్ళీ అదే పరిపాలన చేస్తారనుకుంటారు చెప్తే అతని పరిస్థితులు ఆశిస్తారు మేము అనుకుంటాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు అమలు చేస్తూ చేయగలిగితే ఏదో అని ఎలక్షన్ ముందు మేము వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తున్నారు, అమలు చేయాలి. చేయగలిగితే ఈ ప్రభుత్వం మనం కూడా ఏంది ఉంటుందని మేము ఆలోచన.
చేయగలిగినా కానీ ఉండిద్దని చెప్పి అంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పథకాలు ఇచ్చారు, మళ్ళీ ఆయన ఓడిపోయారు కదా.
జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి తేడా ఏంటంటే ఈరోజు పబ్లిక్ మేము గమనించింది చాలా గుండె మీద ఏ ఏ ఒక వ్యాపార వర్గం కానీ, ఒక ఎంప్లాయీస్ వర్గం కానీ, అన్ని వర్గాలు ప్రశాంతంగా ఉంది, అలజడి లేదు. ఏంటి అలజడి లేని జీవితాలు ప్రజలు ఈరోజు జీవిస్తున్నారు. కానీ మళ్ళీ వస్తే మనం పోటేసి ఒక అలజడిని ఒక సృష్టించుకునే ప్రజలని ఆశిస్తారని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే మేము గమనించింది కాదు, ఈ ప్రభుత్వం మాత్రం కొన్ని తప్పులు చేస్తుంది. ఇచ్చిన హామీలు అమలు చేయగలిగితే ఆ రోజు పరిస్థితిని బట్టి ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ప్రజలు కొన్ని వర్గాలు ఏదో ఉంటుంది, నేను ఇస్తే ఇప్పుడు రైతుని రైతు భరోసా ఇరవై వేలు ఇస్తే మన రైతులకి ఇది అవుద్దని, ఈరోజు రైతు పంటకి నష్టం జరుగుతుంది.
అవును.
ఈరోజు రేట్లు లేక రైతు ఈరోజు చాలా పెట్టుబడి లేక కూడా చల్లబడదు. దాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంది. ఆ రైతుగా అట్లాగే ఈరోజు మిర్చి రేటు లేదు, పత్తి పత్తి రేటు లేదు, అదే పొగాకు రేట్లు ఇవన్నీ కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతు వర్గం కానీ, అదే కార్మిక వర్గం కానీ ఏంటి ఏదైనా మేము ఈ రాజధాని పూర్తి చేసి చేస్తే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఈ ప్రభుత్వానికి మళ్ళా రావడానికి ఉంది. కాబట్టి అంత తేలిగ్గా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మళ్ళా గుడ్డిగా నమ్ముతారని మేమైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక వామపక్షవాదిగా మేము ప్రజా సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్తారంటే ఆ రోజు నుండి ముఖ్యమంత్రి ఉన్న ఆయన ఒక అర్జీ తీసుకోవడానికి కూడా ఇది తీసుకున్న పరిస్థితి.
ఉమ్.
అంటే ఆయన ఒక రాజరిక పరిపాలనలాగా నేను పరిపాలన చేశాను చెప్తే ప్రజా పరిపాలనకి ఆలోచన చేయలేదు.
ఉమ్.
నేను డబ్బులు ఇస్తే ప్రజలందరూ ఇదే అనే ఆలోచనతో పరిపాలన జరిగింది చెప్తే ఎక్కడ కూడా లేదు.
ఉమ్.
డబ్బులు ఇచ్చి మన వాస్తవే, మంచి కార్యక్రమం, కానీ నువ్వు చేసింది ఏది అది.
ఉమ్.
అందువల్ల అతనికి ప్రజలు బుద్ధి చెప్పారు. ఈ ప్రభుత్వం కూడా చెప్పిన మాట ప్రకారం పరిపాలన చేస్తే మళ్ళీ జగన్మోహన్ అవకాశం ఉంటుంది.
ఇప్పటికైతే చేస్తుందంటారా చెప్పిన మాట ప్రకారం?
ఏమి అంత జరగట్లేదండి. కొన్ని పథకాలు ఇప్పటికి సంవత్సరం అయిపోయింది, ఎప్పుడో అమలు చేస్తారు, రాగానే అమలు చేయాల్సిన పరిస్థితి ఇంతవరకు అమలు చేయలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికైనా అమలు చేయాలని చెప్తున్నారు. చెప్పిన అమలు చేయట్లే ప్రభుత్వం
మూడేళ్లలో రాజధాని అయిపోతుంది అని చెప్పి అంటున్నారు, అయిపోతుందా మూడేళ్లలో?
అండి. చూద్దాం, ఇదనే అనుకుంటున్నాం. కాకపోతే
అంటే మీకు ఉండిద్ది కదా ఒక అవగాహన ఉండిద్ది కదా, మూడేళ్ళలో అయిద్దా లేదా అని.
ఎక్కువ చేయటానికి, ఎందుకంటే అన్నీ నిధులు వచ్చినాయి కాబట్టి, ఏంది సెంట్రల్ బ్యాంక్ కానీ
నిధులా అప్పులా?
అప్పులు అప్పులు వచ్చినాయి కాబట్టి అప్పులు తెచ్చారు.
ఆ. ఆ. ఉమ్.
దీన్ని కూడా మేముగా వామపక్ష మేము కమ్యూనిస్ట్ పార్టీ చెప్తుందంటే ఆ రోజు మనకి రెండు మన విభజన హామీలు, విభజన ప్రభుత్వం మనకి వచ్చినటువంటి రాష్ట్ర విడిపోయినప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం రాజధాని కట్టాలి.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వం అప్పు ఇచ్చింది తప్పితే నిధులుగా ఇవ్వాల, నిధులు ఇస్తే తెచ్చి తేవాలి.
ఉమ్.
ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద కార్యాచరణ తీసుకొని ముందుకెళ్ళాలి. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలి, తెచ్చి పూర్తి చేస్తే మనకి భారం ఉండదు. ఎందుకంటే లోటు బడ్జెట్ రాష్ట్రం మీద ఈ అప్పులు వేస్తే రోజుకి భారం పెరిగి తప్పితే లేదు.
ఉమ్.
అవన్నీ కూడా మరి నేను సీనియర్ని అని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆలోచన చేయాలి. చేసి ప్రజలకి వాస్తవంగా ఈ యొక్క రాజధాని కానీ, అదేవిధంగా ఈ యొక్క ఇస్తానటువంటి ఉద్యోగాలు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలి.
ఉమ్.
ఉద్యోగ భీతి అన్నాడు, ఇంతమటికి దాని మీద ఊసెత్తల ఎక్కడ కూడా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చెబుతున్నారు ఏది మహిళలకి ఉచిత బస్సు అని ఆగస్టు పదిహేను
బస్సు పెట్టొచ్చు అంటారా? ఉచిత బస్సు
పెట్టచ్చు. కానీ ఈ ప్రభుత్వం కూడా మేము గమనించింది చెప్పిన ఆరు నెలలకి ఏంది చేస్తే చేస్తున్నారు.
అమలు చేస్తా ఉందా?
ఇళ్ల స్థలాలు మంత్రి మండలిలో తీర్మానం చేశారు, ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది.
ఉమ్. ఉమ్. జాప్యం జరుగుతుంది.
ఎక్కడ కూడా ఏ నియోజకవర్గం కూడా ఒక స్థలం ఒక తీసుకున్నది లేదు.
ఉమ్.
ఏంటి ఎంకరేజ్ చేసి లబ్ధిదారులకి ఫలానా ఇచ్చిన దాఖలు ఎక్కడా లేదు. ఇది ఎప్పుడో ఎలక్షన్ ముందు సంవత్సరం ముందని ఇస్తే లబ్ధిదారులకు లేదు. ఈరోజు ఇళ్ల స్థలాలకి ఇల్లు అద్దెలు కట్టుకోలేక జీవనోపాధి పెరిగిన రేట్ల దృష్ట్యా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇళ్ల స్థలాలకి సమస్యను ఎమ్మంటే ఈ ప్రభుత్వం ఆలోచించి, గత ప్రభుత్వం కూడా చెప్పాము, సెంటు ఇస్తానంటే గౌరవప్రదంగా బతకలేరు. సెంటు భూమి ఏం సరిపోద్ది? జగన్మోహన్ రెడ్డి గారి బాత్రూమ్ అంత ఉండదు సెంటు భూమి, ఏంది అటువంటి పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఆ రోజు అది అన్నమాట చెప్పాం, రెండు సెంట్లు ఇవ్వాలి పట్టణాల్లో, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలన్నా.
ఉమ్.
అట్లాగే ఈ ప్రభుత్వం ఒప్పుకుంది. కానీ అవి త్వరితగతిన ఇవ్వాలి. ఇచ్చిన రోజే ప్రజలకి ఈరోజు రెండు అద్దెలు కట్టుకొని జనాలు గ్రామాల్లో సరైన రెండు ఫ్యామిలీస్ ఉండి పిల్లలు ఇది చేసుకోలేక సరే ఇది లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
ఉమ్.
వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తే ఆలో మళ్ళీ
ఫైనల్గా అండి, మీ మీ దృష్టిలో ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తారు వందకి ఈ పదకొండు నెలల కాలంలో?
ఒక అరవై వేస్తానండి.
అరవై వేస్తారు. Okay, thank you. నమస్తే సార్, ఏం పేరు?
రామారావు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
గోల్డ్ వర్క్ చేసేవాడిని, రిటైర్మెంట్ అయ్యాను.
ఇది గోల్డ్ వర్క్ చేసేవాళ్ళు.
గోల్డ్ వర్క్ చేసేవాడిని, రిటైర్ రిటైర్మెంట్ అయ్యాను. బ్యాక్ పెయిన్గా ఉందని.
ఓకే, ప్రస్తుతానికి ఖాళీ.
ప్రస్తుతానికి ఖాళీ.
ఎలా ఉందంటారండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పదకొండు నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన అయితే గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం బాగుంది.
ఉమ్. ఏ ప్రామాణికంలో బాగుందంటారు?
ఇప్పుడు ఈ గతంలో అంటే ఈ మందు విషయంలో కానీ కొన్ని కొన్ని సమ్ సమస్యల మీద ఆఫీసులకి వెళ్ళినా కానీ కొన్ని కొన్ని వ్యవహారాల మీద దానికన్నా ఇప్పుడు ప్రభుత్వం బాగుంది.
అంటే గతంలో బాగాలేదంటున్నారు కదా. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అంతకుముందు కల్తీ మద్యమంతా ఏ బ్రాండ్లు పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ అమ్మేవాళ్ళు.
ఉమ్.
ఆ ఏ బ్రాండ్లో కూడా తెలిసేది కాదు.
ఉమ్. ఇప్పుడు ఎలా ఉంది మరి పరిస్థితి? క్వాలిటీ మద్యం అందుతుందా?
ప్రభుత్వంలో క్వాలిటీ మద్యమను లోగడ ప ఇరవై ఏళ్ళ నుంచి అమ్మిన క్వా పాత బ్రాండ్లన్నీ తీసుకొచ్చారు.
ఉమ్.
బాగుంది ఇప్పుడు, బాగానే ఉంది అంతా.
ఇప్పుడు బాగానే ఉందంటారు. రేట్లు ఎలా ఉన్నాయి? గతంలో కన్నా తక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా?
గతంలో రేట్లే కానీ పెద్ద వేరియన్స్ ఏం లేదులే కానీ పెద్ద ఒక పది రూపాయలు తగ్గించారు అంతేగాని పెద్ద దాంట్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
తగ్గించామని చెప్పి అంటున్నారు, తగ్గలేదా? ఆ. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
అది
సరే, ఇప్పుడు జగన్ గారు మళ్ళీ ఏం చెప్తున్నారంటే నేను ఇరవై తొమ్మిదిలో సీఎం అవుతానని చెప్పి అంటున్నారు. ఈ- అయ్యే అవకాశం ఉందా?
లేదండి, అవకాశం అంటే లేదు. ఎందుకంటే రాజధానిలో ఒక ఇటుకరాయి వేయలే.
ఉమ్. ఆ.
ఇప్పుడు నే ఇప్పుడు ఎవరైనా సరే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప చేసిన పనులన్నీ చంద్రబాబు నాయుడు కంటిన్యూషన్ చేశాడు.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు చేసిన పనులన్నీ రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూషన్ చేశారు.
ఉమ్.
అప్పుడు జనాలకి ఏ ఇబ్బంది కలగల.
ఉమ్.
ఇప్పుడు అదే రాజధాని చంద్రబాబు నాయుడు ప్రపోజల్ చేసినప్పుడు రాజధాని దాన్ని నువ్వు పార్లమెంట్లో ఆమోదించావు.
ఉమ్.
ఆమోదించి అను దాన్ని నువ్వేం చేసావు? తర్వాత మళ్ళీ ఉన్న పాలన మూడు రాజధానులు. నువ్వు ఉన్న రాజధానిని డెవలప్మెంట్ చేసి ఇక్కడ కట్టు, ఇక్కడే రాజధాని అన్న నువ్వు ఆ పార్లమెంట్లో చెప్పినప్పుడు ఇదే రాజధానిని పరిపాలన చేసి ఇదే డెవలప్ చేసినట్టయితే ఒక ఇటుక రాయి కాదు, నువ్వు నీ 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 ముద్ర అనేది వేసుకొని పది బిల్డింగ్లు కట్టు, నాలుగు బిల్డింగ్లు కట్టు, ఏదో ఒకటి నీ ముద్ర అనేది ఒకటి వేసుకున్నట్టయితే బాగుండేది.
ఉమ్. ఇంకోటండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ మొత్తం కూడా చెప్పుకుంటూ ఉంటాం మనం అందరం కూడా. ఆయన ఎక్స్పీరియన్స్ చూసి ఆయన్ని గెలిపించారు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అయితే మరి ఆయన ఇది అర్థం చేసుకోలేకపోయారా? అంటే అమరావతికి చట్టబద్ధ కల్పించలేక ఎందుకు పోయారు అప్పుడు అయితే? అంటే అనుకోలేదా ఇలా జరుగుతుందని చెప్పి ఆయన?
ఆయన అనుకున్నది ఏంటంటే లోగడలో పరిపాలించిన వాళ్ళు ఏంటంటే కింద పరిపాలించిన వాళ్ళు పైన వాళ్ళు అదే కొనసాగించేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ధోరణిలో చంద్రబాబు నాయుడు కూడా ఏంటంటే అట్టా కొనసాగుద్దని ఆలోచన చే అనుకున్నాడు రా చంద్రబాబు నాయుడు.
ఉమ్.
ఇట్లా జరుగుద్దని ఆయన కూడా అనుకోలే.
ఉమ్.
అనుకో అనుకోని ఉంటే ఆ రోజు చట్టబద్ధ చేసేవాళ్ళు.
ఆ.
అయితే ఇప్పుడు మించింది లేదు. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఏంటంటే ఆయన రాజధాని తాత్కాలం అంటానికి కారణం ఏంటంటే మనం చిన్న ఇల్లు కట్టుకొని దాంట్లో తర్వాత పెద్దది కట్టుకుందామని ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది.
ఉమ్.
ఆ రోజు నా తాత్కాలం అంటానికి కారణం అది.
జగన్ అయితేనో కద్దేదేదో పెట్టదే పెద్దదే కట్టేద్దామని చెప్పి అన్నట్టుంటాడా?
కట్టేదేదో పెద్దదే కట్టేవాడైతే రాజధాని తీసేసి మూడు రాజధానులు ఎందుకంటాడండి?
ఉమ్. మూడు రాజధానులు మూడు చేద్దామని చెప్పి అనుకున్నాడేమో.
ఇప్పుడు ఒక ముక్క ఆట ఆడలేని వాళ్ళు మూడు ముక్కలతో ఏం ఆడతారు?
ఆ.
అందుకనే ఇంతే ఇల్లు. అందు ఆ ప్రభుత్వం తీరి మన మనుషులు ఎవరైనా సరే సెక్యూరిటీ లేకుండా ప్రజల్లోకి నాయకుడు రావాలి.
హ్మ్.
అంతేగాని నువ్వు పరదాలు కట్టుకొని చుట్టూ బలగాన్ని పెట్టుకొని పోలీసులను పెట్టుకొని చుట్టూ తిరుగుతా నీ నీ ఇష్టం, ఎవరు జనాన్ని కలవకుండా నీకు ఏదైనా సమస్య వచ్చింది, నా సమస్య ఇదని నాయకుడు చెప్పడానికి రావాలి కదా.
హ్మ్.
ఇవాళ చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ లోకేష్ బాబు గారి దగ్గరికి కానీ ఎవరైనా డైరెక్ట్గా వెళ్తారు, నా సమస్య ఇదని.
హ్మ్. అది మాత్రం కరెక్టే. ఆ!
ఏంటి మరి అదే సమస్య లోగడ జగన్ ప్రభుత్వంలో జరగలేదు.
జగన్ జగన్ గారు మీరు చెప్పినట్టు అప్పుడు పరదాలు వేసుకొని తిరిగారు.
ఏది మంత్రులు
మరి ఇప్పుడు ఎందుకు పరదాలు లేకుండా తిరుగుతున్నారు?
అధికారం అండి, నేను అంటుంది అధికారం.
ఆ!
ఇప్పుడు ఆయన ఇల్లు చూశారు, రాజుగారి కోటలా కట్టాడు, గండికోట రాజ్యంలో కోట పెట్టుంటుంది అటు ఉంటుంది, ఇనప ఇనప గ్రిల్లు చుట్టూతా.
హ్మ్.
మరి మామూలుగా ఉండాలి ఇల్లు ఎలా ఉంటాయి?
హ్మ్.
ఆయన అధికారంలో ఆయన అట్లా చేసుకున్నాడు. మరి ఇప్పుడు కట్టుకోమంటే కట్టుకుంటాడా?
ఆ! ఆయన ఎందుకండి ఇక్కడ ఉండకుండా బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు?
ఏ ఇప్పుడు బెంగళూరులో అయితే పెద్ద ప్యాలెస్ ఉంది, ఇక్కడ చిన్న ప్యాలెస్గా అది.
ఆ! అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, పార్ట్ టైం పొలిటీషియన్ లాగా వచ్చి ఇక్కడ పనులు చేసుకొని పోతున్నారు. ఉండేది మొత్తం హైదరాబాద్లో అని చెప్పన్నారు. మరి ఇప్పుడు ఈయన బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నట్టు?
ఇప్పుడు ఏమన్నా అంటే బెంగళూరులో వ్యాపారాలు ఉన్నాయి వెళ్ళామనుకుంటారండి, దాని గురించి కాదులే కానివ్వండి. ఎవరైనా ఎవరికి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారులే కానీ అది నోరు జారతం అనేది తప్పు.
హ్మ్.
అప్పుడు యూట్యూబుల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ ఎప్పుడు చంద్రబాబు నాయుడు తిడతాం, చంద్రబాబు నాయుడు వాళ్ళ ఫ్యామిలీని తిడతాం, వాళ్ళ ఇదే కానీ రెండోది పెట్టుకోలే.
హ్మ్.
ఎవరో ఉందా లేడీ ఎప్పుడు తిట్టేది కాదు, రోజే కాదు అట్లు పోసుకుంటుంటుంది.
రోజానా? ఆ! ఆ! ఆమె పేరు పవన్ కళ్యాణ్ తిట్టేది కదా! శ్రీరెడ్డా?
వీరెడ్డి శ్రీరెడ్డి శ్రీరెడ్డి గారు.
ఆ! శ్రీరెడ్డి. ఆ! హ్మ్.
మరి శ్రీరెడ్డి గారు మరి నోటికి నోరు వచ్చినట్టల్లా బారేసుకుంది పవన్ కళ్యాణ్ గాని గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ మరి బా మన లోకేష్ బాబు గారిని కానీ.
ఆ! హ్మ్.
మరి ఇవాళ ఏమంటుంది, తప్పు అయిపోయింది నన్ను క్షమించండి అని చెబుతుంది.
హ్మ్.
నోరు జారినప్పుడు తెలీదా?
హ్మ్.
నోరు జారకుండా ఉండాలి కదా.
హ్మ్.
అధికారం ఉందని చెప్పి నోరు ఇష్టం వచ్చినట్టు పగలగొట్టుకొని మాట్లాడుకోవడం, ఇవాళ అధికారం లేదని మేలకుండా అక్కడిక్కడ తిరుగుతున్నావు అంటే అటు కుదిరిద్ది?
హ్మ్. హ్మ్.
తప్పు చేసినప్పుడు తప్పు తప్పే, మంచి చేసినప్పుడు మంచి మంచే.
హ్మ్. హ్మ్.
అది
సరే, ఇప్పటికైతే జగన్‌కి అయితే అవకాశం లేదంటారా? పాదయాత్రలో కూడా వస్తా ఉన్నారు, వస్తానని చెప్పి అంటున్నారు.
ఏ పాదయాత్ర చేసినా ఏది చేసినా అప్పుడు చెప్ అప్పుడు నువ్వు శాసనసభలో ఒకటే రాజధాని ఒప్పుకున్న తర్వాత మూడు రాజధానులను మాట మార్చినప్పుడు ఇప్పుడు ఎట్లా నమ్ముతారండి?
హ్మ్.
ఇప్పుడు నమ్మరు మాట, నీ ఇల్లు బాగొట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే మళ్ళీ ఒకదాని ఒకటే రాజధాని మాట కట్టుబడ్డానని ఆ మాట నిలబెట్టుకోవాలంటే మళ్ళీ ఇంకొక పది సంవత్సరాలు మళ్ళీ ఆయన రాక రాడు నాకు తెలిసి.
ఓకే.
ఎందుకంటున్నానంటే మాట నిలబెట్టుకుంటాడని నమ్మకం జనంలో కలగాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మాట తప్పాడు కదా, ఒకటే రాజధాని నేను కట్టుబడి ఉన్నాను శాసనసభలో ఒప్పుకున్నాడు కా ఒప్పుకొని దాన్ని మాట మార్చాడు కాబట్టి ఇప్పుడు జనంలోకి వచ్చి నేను చెప్పినా కూడా ఎవరు నమ్ముతారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మటన్ పెడతా చికెన్ పెడతా అంటే పెట్టా పెడతాడని చెప్పి ఇస్తారే, తీసేస్తే ఎవరు పెడతారండి? అందుకని ఎవరు కూడా నమ్మరు.
అమరావతి మూడేళ్ళు అయిపోద్దా అండి?
మూడేళ్ళు కాకపోయినా నాలుగు సంవత్సరాలకైనా అయిపోద్దండి కన్ఫామ్.
అయిపోవడం మాత్రం కన్ఫర్మ్ అంటారు.
ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్ నాడు రాజధాని కంప్లీట్ అయిపోద్ది అది.
ఓకే ఓకే, thank you అండి.